వైభవ్ సూర్యవంశీ అసాధారణ వయసులో అసాధారణ ఇన్నింగ్స్తో ఒక ఊపు ఊపాడు. చప్పగా సాగుతున్న ఐపీఎల్లో ఒక రకంగా చెప్పాలంటే ఎలక్ట్రిక్ ఫైర్ తీసుకొచ్చాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇంత అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడిన వైభవ్ సూర్యవంశికి రాజస్థాన్ రాయల్స్ యాజమాన్యం ఊహించని గిఫ్ట్ ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు చాలా అరుదుగా దక్కిన గిఫ్ట్లో ఇదొకటి. అదేంటంటే కోటి రూపాయలు విలువ చేసే బెంజ్ కార్ని ఆ జట్టు యాజమాన్యం ఈ చిన్న బాబుకి ప్రజెంట్ చేసినట్టు తెలుస్తోంది. 14 ఏళ్ల వయసులో భయం బెరుకు అనే మాటకి తన డిక్షనరీలో చోటు కూడా లేకుండా ఇంత అద్భుతాన్ని సాధించాడంటే ఈ బాబు మామూలు బాబు కాదని చెప్పేసి ఈ రకంగా రాజస్థాన్ రాయల్స్ ఎంకరేజ్ చేసింది. నిజం చెప్పాలి అంటే చాలా మంది వైభవ్ సూర్యవంశీని కన్నా కూడా ఇంత చిన్న పిల్లవాడిని నమ్మి కోటి రూపాయలు పెట్టి జట్టులోకి తీసుకున్న ఫ్రాంచైజీ చాలా గొప్పదని కొనియాడుతున్నారు. ఎందుకనంటే ఎవరు కూడా ఈ బాబుని తీసుకోవడానికి పెద్దగా సాహసం చూపించరు. ఎందుకంటే ఇంకా సమయం ఉందిలే, ఇంకా బాగా ఆడతాడులే, ఇంకా చాలా మందిని తీసుకోవచ్చులే అనుకుంటారు. కానీ ఈ బాబుకి జట్టులో స్థానం సంపాదించడమే కాకుండా ప్లేయింగ్ 11లో కూడా చోటు ఇవ్వటము, అతని టాలెంట్ ని గుర్తించి ఇక బరిలోకి దింపటం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఐపీఎల్ అంటే కొన్ని ప్రపంచానికి సంబంధించి చాలా ఫేమస్ లీగ్ ఇది. ఇటువంటి లీగ్ లో కూడా ఇంత చిన్న బాబుని రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ఈ రకంగా ఎంకరేజ్ చేయటం గ్రేట్ అనే చెప్పుకోవాలి.